నాకు వాళ్ళే తర్వాత మీడియా మీడియా ఇప్పుడు అంతకంటే నాకు ఏం లేదు పార్టీ సంగతి అంటారా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మంచి అభిమానం ఆయన చేసే సంక్షేమాలు చాలా నెంబర్ వన్గా ఉన్నాయి అది చాలా నెంబర్ వన్గా ఉన్నాయి ప్రతి డైరెక్ట్గా వాళ్ళు జాగ్రత్త వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్గా పోటీ చేస్తాను లేకపోతే నా పని నేను నా వరే చూసుకుంటాను ఈరోజు నుంచి సార్ విషయం వచ్చేటప్పటికి ఆయన ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆయన హెల్త్ బాగుండలేదు ఎక్కడికి కలగట్లేదు ఆయన మల్టిపుల్ ఇష్యూస్ ఆయన చాలా బాధపడుతున్నారు ఇప్పుడు నేను నాకంటే నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఓపిక లేదు నేను ఎక్కడికి వెళ్తే ఒకసారి ఉంటే నా రోజులు ఇక్కడే ఉంటారు ఒక హైదరాబాద్లో ఉంటారు డాక్టర్ చెకప్ అంతవరకే అంత మించి ఆయన ఇంకేమీ చేయట్లేదు అది ఇది నా నిర్ణయం బా కొంచెం కొంచెం హ సద్దు శిద్ధు అసలు లేదు ఇసి పెయిడి పడస్తాను రమణ లొకేషన్ రమణ ఎక్కడ ఎట్లా గుంకొ మగలిగి ఎట్లా తెలుస్తాడో చూస్తాను నేను ఓకే హ సరే నువ్వు టీడిపి క్రాజి రామచార్సన సిట్యుయేషన్ వచ్చింది తెలుగుదేశం పార్టీ మేము గత రెండు వేల పద్నాలుగులో నాన్నగారు టిడిపి సీనియర్ నేత రాయపాటి సాంసారావు కొడుకు రాయపాటి రంగారావు టీడీపీకి రాజీనామా చేయడం జరిగింది ఆయన ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర ఆర్మీ పచ్చన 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 ప మేము గత రెండు వేల పద్నాలుగులో నాన్నగారు మేము అందరం బాధ్యులో చేరాము టీడీపీ సీనియర్ నేత రాయపాటి సాంశరావు కొడుకు రాయపాటి రంగారావు టీడీపీకి రాజీనామా చేయడం జరిగింది ఆయన ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర ఆర్గ